వృచ్చిక రాశి వారికి మే 2 శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే వృచ్చిక రాశి వారికి రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. వృచ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ని కూడా రాయడం మర్చిపోద్దండి. వృచ్చిక రాశి వారు నక్కతోక తొక్కినట్లే పట్టిందల్లా బంగారం కాబోతుంది. కానీ ఇద్దరు వ్యక్తుల వలన ప్రమాదం కూడా పొంచి ఉంది. అసలు వీరు ఏంటంటే ఈ రాశికి చెందినటువంటి వారు చాలామంది చాలా నిజాయితీగా ఉంటారండి. అంటే ఏది నిజం ఏది అబద్ధం అర్థం కాక ఏది వినడం పూర్తిగా మానేస్తారనమాట. ఎందుకంటే ఎంతమంది చెప్తుంటారు కాబట్టి అలాంటి ప్రశ్నలన్నిటికీ ఈరోజు సమాధానం అనేది దొరకబోతుందండి. మీ జీవితంలో ఒక ఊహించని కష్టాలు, ఊహించని సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పులు, అప్పుల పాలైపోవడం, ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు మన జీవితంలోకి మన ప్రమేయం లేకుండానే వచ్చినటువంటి సమస్యలు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే గనక గతంలో మీరు అంటే 5 సంవత్సరాల నుంచి మీకు చెప్పాలంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారండి. అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి అదృష్టం, వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. వీరి యొక్క మంచితనం వల్ల ఏంటంటే శని ప్రభావం అనేది తగ్గి చాలా వరకు వీరికి సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. జనం అనుకుంటున్నారండి శని అంటే బాధలతో మనకే నష్టం చేసి వెళ్తాయి, కష్టాలు తెచ్చి పెట్టుకొచ్చిందని అంటూ ఉంటారు. శనిదేవుని తిట్టుకుంటూ ఉంటారు. కానీ నిజానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా మంచివాడు. ఎవరికైనా చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి, అంటే ఎదుటివారి చెడు కోరుకునే వాళ్ళకి, ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు అంటే జనం అదే అంటారు చూడండి, కలలోనైనా సరే ఎవరికి కూడా చెడు కోరుకోరు. మనం అలా ఎప్పుడు అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి మనం ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటామో అలాంటి వారికి శనిదేవుడు కూడా ఆశీర్వదిస్తాడనమాట. అలా కాకుండా ఎప్పుడు కూడా ఈర్ష్య, అసూయలతో, కుళ్ళుతో, ద్వేషంతో చాలా వరకు సమాజం నిండిపోయింది. అలాంటి వాళ్ళని శనిదేవుడు అలాంటి వారి మీద ఆగ్రహం చూపిస్తారనమాట. ఏదైనా కానీ క్షమాపణ గుణం కలిగినటువంటి భగవానుడు శని భగవానుడు కాబట్టి ఎలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి ఈ రాశి వారికి. అసలు లేకుండా కూడా ఒక్కొక్కసారి ఉండవని చెప్పేసి కాదు, ఏ మనిషికైనా సరే భూమి మీద పుట్టినప్పుడు ప్రతి మనిషికి కొంచెం స్వార్థం, ఆశ ఇలాంటివి ఉంటాయి. కానీ మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏంటంటే ఈర్ష్య, స్వార్థం ఇలాంటివి ఉంటే ఏంటంటే జీవితంలో మనం ఆశతో ముందుకు వెళ్ళగలుగుతాం. అంతేకాకుండా ఏది లేకుండా ఉండాలంటే ఇక ఏది లేనప్పుడు ఎట్లా ఉంటుంది, ఏమైనా అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చింది అంటే ఒక తపన, పోరాటం అనేది ఉండదన్నమాట. జీవితంలో ఒక గోల్ అనేది ఉండదు కాబట్టి అలా ఆలోచిస్తారు. కానీ వీళ్ళు ఎదుటివారు ఎప్పుడు కూడా దెబ్బ తినాలి, ఎదుటివారు నాశనం అయిపోవాలి, వారు చెడిపోవాలని చెప్పేసి ఎప్పుడు కూడా వీరు అనుకోనే అనుకోరండి. ఇంకా ఏదైనా కానీ రేపటి రోజున వీరికి శివుడి యొక్క ఆశీర్వాదంతో, అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు చాలా చక్కగా కష్టపడి చదువుతారు. పోటీ పరీక్షల్లో వీరు కష్టానికి తగినట్లుగానే మార్కులతో పాస్ అవుతారు. అది చూసి ఇంట్లో తల్లిదండ్రులు కూడా చాలా వరకు సంతోషపడడం జరుగుతుందన్నమాట. అలాగే మీరు బిజినెస్ పరంగా ఏదైతే చేస్తారో ఆ బిజినెస్లో మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉందండి. అంటే ఒక జాబ్ కావచ్చు, ఒక బిజినెస్ అవ్వచ్చు, మీరు చిన్న కూలి పనైనా చేసి అంటే మీకు అందులో కలిసి రావడం అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున మీరు చాలా అంటే చాలా బిజీగా అవుతారండి. చాలా వరకు కూడా 90% బిజీగా ఉంటారని, అనుకోని సమస్యలు అనేటివి వచ్చినా కానీ ఆ సమస్యల ప్రభావం అనేది మీకు తగ్గుముఖం అయితే పడుతుంది. సంతోషంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దరు వ్యక్తులతో ప్రమాదం పొంచి ఉందని చెప్పాను కదా, తప్పకుండా ఒక ఆడ మనిషి, ఒక మగ మనిషి వలన మీరు రేపటి రోజున కొంచెం బాధలను అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి. ఆ వ్యక్తులు ఎవరో కాదు, మీకు తెలిసినటువంటి ఆర్ మరియు ఎస్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. అంటే ఆర్ మరియు ఆర్ అక్షరం ఉంటుంది కదా, ఆ పేరుతో మొదలయ్యేటువంటి, ఆ లెటర్తో మొదలయ్యేటువంటి అక్షరం ఉన్నటువంటి ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తులు మరియు ఎస్ అనే లెటర్తో మొదలయ్యేటువంటి పేరున్నటువంటి వ్యక్తులు తప్పకుండా మీకు రేపు కీడును కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలి, మీపై ఎప్పుడెప్పుడు విషం చిమ్మాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. గొడవలు పడాలి, వీరికి ఏదో ఒకటి వీరి నాశనం అయిపోవాలని ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాంటి పేరున్న వ్యక్తులు మిమ్మల్ని తప్పకుండా మీకు శత్రువులు ఉన్నట్లయితే వారికి కొంచెం దూరంగా ఉండండి. వారిని గమనించి మీరే పక్కకి తప్పుకోవడం మీకు చాలా మంచిదన్నమాట. కానీ ఎప్పుడైనా సరే మనిషికి ఉండాల్సింది జీవితంలో ధైర్యం, నమ్మకం. అవి ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని చేసినా, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఆ సమస్యలు కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు కదండి. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా అనుభవాలు, మనుషులు నేర్పిన పాఠాల వల్ల మీరు మనుషుల్ని చూసి ఫేస్ రీడింగ్ చేయగలిగినటువంటి శక్తి కూడా ఉంటుంది. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, తక్కువగా మాట్లాడండి. మాటలు ఎక్కువగా మాట్లాడొద్దు. అతిగా మాట్లాడడం వల్ల ఏంటంటే అనర్థాలకు చోటవుతుందన్నమాట. అలా ఎక్కువగా మాట్లాడి లేనిపోని సమస్యల్లో చిక్కుకోవద్దు. అలాగే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని ప్రతి పర్సనల్ విషయాన్ని కూడా చెప్పుకోవద్దు. ఇప్పుడు ఇళ్లలో ఉండే వాళ్ళకే కాసేపటికి మైండ్ బుద్ధులు ఎలా మారుతాయో తెలియనటువంటి ఈ రోజుల్లో బయట వాళ్ళకి మనం ప్రతిదీ చెప్పుకుంటే ఏంటంటే అలాంటప్పుడు వాళ్ళు మీకు నష్టం కలిగించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులను, మీ బాధలను భగవంతుడికి చెప్పుకోండి. మీకు నచ్చినటువంటి, మీకు ఇష్టమైనటువంటి ఆ భగవంతునికి చెప్పుకోండి. అంతేకాని మనుషులకు ఎవరికి చెప్పుకోవద్దు. వాళ్ళే మనుషులే, మనం మనుషులమే. కాబట్టి ఏ మనిషి కూడా మన బాధను తీర్చడు, ఆ బాధను అర్థం చేసుకోడు. అలాంటి వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మాత్రం తప్పకుండా మీకు చేతనటువంటి సహాయం చేయడానికి మీరు ముందు ఉండండి. ఎవరైనా బాధపడుతుంటే. అలా కాకుండా వాళ్ళు అది స్వార్థంతో చేశారని చెప్పేసి, అంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే డబ్బు రాగానే కొంచెం స్వార్థం అనేది ఏర్పడుతుంది. వీళ్ళంతా అంటే సెల్ఫిష్గా ఉన్నారు, కాస్త కూడా సహాయం చేయలేదని చెప్పేసి అట్లా మీ మీద ఉంటారు కదా అనుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త సహాయం అనేది చేయండి. దానివల్ల మీరు బాగా కలిసి రావడానికి మీకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా కోపం ఏందన్నా కానీ కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మీ కోపం వల్ల మీ ఇంట్లో వారే మీకు శత్రువులుగా మారేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇంకా మీకు ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. కాస్త ఆరోగ్యాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఇలా ఈ వృచ్చిక రాశి వారికి ఏంటంటే మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. అలాగే కొంచెం దురదృష్టవశాత్తు మీకు రేపు ప్రమాదం జరిగేటువంటి ఈ వ్యక్తుల వల్ల, R మరియు S అనే వ్యక్తుల వల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం దూరంగా కూడా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు అంటే కొంతమంది అనుకుంటారు కదా, డబ్బులు మాకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కోటీశ్వరునికి కోట్లు ఉండొచ్చు, కానీ మధ్యతరగతి వాడు కావచ్చు, ఇంకా అంతకన్నా దిగువ స్థాయిలో ఉన్న వారికి ఏంటంటే వారి కుటుంబంలో లోటు అనేది లేకుండా, అప్పు అనేది లేకుండా జరుపుకొనగలిగితే వాళ్ళే నిజమైనటువంటి కోటీశ్వరులు. మనశ్శాంతి, ప్రేమ, అభిమానాలు, ఆరోగ్యం ఇలాంటివి ఉండడం నిజమైనటువంటి కోటీశ్వరుల యొక్క లక్షణాలను. కాబట్టి అన్నింటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండటం, ఇలాంటివి నిజమైనటువంటి అదృష్టాలన్నమాట. డబ్బుంటే జీవితంలో సంతోషం అనేది ఉండదు. డబ్బుకు మించినటువంటి ఈ ఆరోగ్యం, అర్థం చేసుకునే వాళ్ళు, ప్రేమతో ఉండడం, ఇవి నిజమైనటువంటి ఆస్తులు. లేని వాళ్ళు ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకైతే మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీరు చక్కగా మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనశ్శాంతి ఉంటుంది. రేపటి రోజున మీరు కాస్త బిజీగా ఉంటారు. కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉండాలి. అర్థమైంది కదండి? ఈ వృచ్చిక రాశి వారికి ఏంటనేది మన వీడియో తప్పకుండా ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీరు రేపు తప్పకుండా మంచి పనులను చేయడానికి అవకాశం అనేది కూడా కల్పించుకోండి. దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అన్నదానం ఇటువంటి కార్యక్రమాలను కూడా చేస్తూ ఉండడం వలన అన్నదాతలు అంటే అన్నదాత సుఖీభవ అని అంటారు కదా, మనం అన్నదానం చేయడం వలన ఆ అన్నాన్ని స్వీకరించిన ప్రతి వ్యక్తి మనకి ఆశీర్వదించినట్టు లెక్క. ఆ పైనున్న భగవంతుడు కూడా మనల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తుంటారు. కాబట్టి తప్పకుండా మీరు కొంచెం దాన ధర్మాలు చేయడం, ఇంకా కాస్త ఆవుకి ఏదైనా తినిపించడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకు తాకి కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కాస్త ఏదైనా బెల్లం కొంచెం బియ్యం వేసి పెట్టడం, అప్పుడప్పుడు అన్నీ ఒకే రోజున కాదు, ఓ రోజుకొకసారి అంటే 2 రోజులకు ఒకసారి లేకపోతే శుక్రవారం ఇలాంటివి మీరు చేయడం వల్ల ఏంటంటే ఇంకా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయంలో పూజ చేసుకోవడం, శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీళ్ళతో మీరు అభిషేకం చేసి నమస్కారం చేసుకోవడం, కాస్త విభూతిని పెట్టుకుంటూ ఉండడం, అలాగే కాస్త విభూతి స్నానం చేసేటువంటి నీళ్ళలో కలుపుకొని మనం సోమవారం పూట ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకు ఏందన్నా దోషాలు అనేటివి, శాపాలు కానీ సమస్యలు కానీ పూర్తిగా తగ్గేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి మీరు ఈ పనులన్నీ చేసుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. తప్పకుండా శివుడి ఆశీర్వాదంతో మీరు ప్రతి పనుల్లో ముందుకు వెళ్తారని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక వృచ్చిక రాశి వారికి నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వారందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.